హలో అండి, welcome to subhanbee channel. ఇవాళ మన వీడియోలో గోంగూర పప్పు టేస్టీగా రావడం కోసం అయితే ఎలా ప్రిపేర్ చేయాలో మన వీడియోలో చూసేద్దాం. ఇందుకోసం మనం ముందుగా గోంగూర ఆకులన్నీ కూడా కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఇందులోనే కొత్తిమీరని కూడా కట్ చేసి కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు కోసం మనం కందిపప్పు కడిగి కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఈ కుక్కర్ని పెట్టేసుకొని అందులో ఒకటొక్కటి వేసుకుంటూ మనం చేసుకుంటే చాలా బాగా టేస్టీగా వస్తుంది. అందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, పసుపు వేసి గోంగూర మనం కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఇలా మొత్తం వేసిన తర్వాత మనం మూత పెట్టి ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే మనకి ఇలా మొత్తం బాగా కుక్ అయిపోతుంది మనకు పప్పు అంతా ఇలా. ఇప్పుడు దీనిని మనం కొంచెం సాల్ట్ వేసుకొని మనకి ఈ పప్పు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మొత్తం మ్యాష్ చేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ పప్పుకు మనం పోపు పెట్టేద్దాం. ఇప్పుడు చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇవి వేసి ఇందులోనే ఇలా వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇవి అయితే మజ్జిగ మిరపకాయలండి. ఇవి వేసుకున్నా వేసుకోకపోయినా ఏం కాదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి ఇందులో ఈ పప్పుకు కాంబినేషన్ అవి చాలా బాగుంటాయి. ఇప్పుడు పోపు అంతా అయిన తర్వాత మనము ఈ పప్పులోకి పెట్టేసుకొని వెంటనే మనం మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది బయటికి వెళ్ళిపోదు. ఇలా కొంచెం మనం తర్వాత అంతా కూడా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోతుంది.